हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో ఇక్కడ కనిపించే పొట్టెలు నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो भी बकरा आप देख रहे हैं, ये बकरा पूरा बेचना चाहते हैं और इनका लाइव वेट भी सही है और इनका प्राइस भी थोड़ा सही है बोल के समझ रहा हूँ मैं। अगर किसी को भी चाहिए पूरी लाट, फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేది ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడానికి కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా పంపించండి. ఇకపోతే ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే మనం ఈ వీడియోలో వచ్చేసి మొత్తం నలభై ఎనిమిది పొట్టేలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి నలభై నుంచి యాభై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉందనేసి చెప్తున్నారండి. Forty to fifty kgs live weight each one. ఇది అడ్రస్ వచ్చేసి కర్ణాటక స్టేట్ చేలూరు తాలూకు బెల్లవండ్లపల్లి ముల్కల్ చెరువు దగ్గర, ముల్కల్ చెరువు నుంచి ముప్పై కిలోమీటర్లు, కదిరి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ये पूरा चालीस पर आठ बकरा है, फोर्टी एट नंबर्स है, live weight forty to fifty kgs each one live weight. Heavy size का जानवर नज़र आ रहा है। तो इनका प्राइस आके फोर्टी वन थाउजेंड का पेयर बता के है भाई, నలభై ఒక్క వెయ్యి అనేది జత చెప్పున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నలభై నుంచి యాభై కేజీలు అంటే నలభై ఐదు కేజీల మధ్యలో ఉంటుంది. ఇరవై వేల లెక్కన ఒక్కొక్కటి చెప్తున్నారనమాట. బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీరు కాల్ చేయవచ్చు. Thank you అండి.